అరే కాపీకి ఎవరు కొడుతున్నారు నీ దగ్గర?
ఎవరు కొట్టలా.
నువ్వెవరు? నీ దగ్గర ఎవరు చూశారు కాపీ?
ఎవరు చూడలా.
ఆ,
కాపీ కొట్టి రాస్తాయికి ఏమనరు.
ఇందాక దగ్గర ఉందా?
ఆ.
ఓ ఎగ్జామ్ లో రాసి ఇంటికాడ స్టెప్ పెట్టమని దొరికిపోతున్నారు స్టెప్పులు.
ఎవడు రాడు స్లిప్లు పెట్టేవాడు?
స్లిప్పులు పెడుతున్నారా?
ఆహా, మన ఇంటి దగ్గర మాకేం తెలియదని వీళ్ళు స్లిప్పులు పెట్టి రాస్తారు.
ఆ, ఆహా. అప్పుడు
అప్పుడు ఒక డిఫరెంట్ పెన్ చూసావా?
డిఫరెంట్ పిల్ల,
డిఫరెంట్ పెన్ మనం దాని లోపల చూస్తే పేపర్ ఉంటాయి.
డిఫరెంట్ పెన్నా? ఆ,
దాని లోపల అన్ని కాపీ కొట్టి రాయటం అన్నీ ఉంటాయి తెలుసా?
ఉహుం. అవునా, నాకు తెలియదు నాన్న. ఉమ్. ఏం చేస్తారు ఇప్పుడు?
ఎవరైనా కాపీ కొట్టి రాస్తే అప్పుడు టీచర్స్ వచ్చి మళ్ళీ మళ్ళీ ఒక పేపర్ ఇస్తారంట.
ఉమ్, ఉమ్.
మళ్ళీ రాయాలి వచ్చింది, మళ్ళీ రాయాలి వచ్చింది నాన్న.
మళ్ళీ రాయాలి, డబుల్ పని అవుతుంది అప్పుడు. నిజాయితీగా ఉంటే ఒకసారి రాయొచ్చా?
ఎవరు వాళ్ళ ఫ్రెండ్ ఏమో చిప్ప పెట్టి తీసివేస్తారు.
ఆ.
అప్పుడు దాని లోపలేమో కాపీ కొట్టే పేపర్ ఉండే, అలా చేసుకుని కాపీ కొడుతూ రాసేస్తున్నారు.
ఆ. అబ్బా, ఎవరు పట్టుకున్నారు మరి వాడిని?
వాళ్ళ టీచరే.
టీచరే పట్టుకున్నారా? ఆ పేరేంటి
నాకేంటి వీడియోలు
వీడియోలో చూసావా? ఓకే ఓకే, నువ్వు రియల్గా అనుకున్నా నేను. ఉమ్. మీ స్కూల్లో కాపీ కొడతారు మరి?
కొత్తరు. మా స్కూల్ ఈ చాలా ప్రిన్సిపల్స్, చాలా సీసీ కెమెరాలు, చాలా డాగ్స్ ఉంటాయి.
ఉమ్. చాలా ప్రిన్సిపల్గా ఉంటారా? చాలా స్ట్రిక్ట్గా ఉంటారా మీ స్కూల్లో? అసలు కాపీ జరగదా?
ఇదిగో నాన్న, మా స్కూల్ పెద్ద పెద్ద డాగ్స్ ఉన్నాయి.
అయితే మీ డాగ్స్ కూడా ఉన్నాయా? ఆ, ఎన్ని ఉంటాయి?
100.
ఏం చేస్తాయి డాగ్స్ మరి మీకు?
ఎవరైనా అల్లా చేస్తే డాగ్స్ మునుగు తీసుకొని కనిపిస్తానంట.
అమ్మో.
ఇందాక మా ఫ్రెండ్ ఏం చేశాడు తెలుసా?
ఆ,
డాగ్స్ మునుగు తీసుకెళ్లారు.
వామ్మో,
ఇంత పెద్ద ఉండే, ఇంకో ఇంత ఉండే.
అయ్యో. నాకు భయం వేస్తుంది నువ్వు చెప్తుంటేనే. ఉమ్,
ఎవరు కొంచెం ఉంటే డాగ్ మింగేసేది.
మింగేస్తాయా? అమ్మో. ఉమ్. నీ దగ్గరికి వచ్చినాయి ఎప్పుడైనా డాగ్స్? ఎందుకని?
ఎందుకంటే నీ వాంబో ఇలా జరగరని అందుకే పెన్సిల్ నీట్గా రాస్తున్నా.
నువ్వు ఎప్పుడు తప్పు చేయలేదా? ఏ వెరీ గుడ్, అది నా కొడుకు అంటే.
రోజు తనబెట్టలే.
10 రోజు 10 బై 10లేనా? ఎవరు తలుచుకుంటున్నారు అది నిన్ను? ఎవరు తలుచుకుంటున్నారు నీ ఫ్రెండ్స్?
ఈ ల్యాప్టాప్ the ఇక్కడ ఏదైనా చుక్కపడిందంటే ఏం లేదు వాటర్.
నీ ఫ్రెండ్స్ ఎవరో తలుచుకుంటున్నారు అది.
చాలా.
ఉమ్, అన్ని 10 బై 10లో వస్తాయి నీకైతే.
దేవుని అయితే కట్టుకోచ్చారు ఎవరో.
ఎవరు?
దేవంశ.
దేవాంశగడా?
మా క్లాస్మేట్.
మీ క్లాస్మేటేనా? కాపీ కొడతారా నీ దేవాన్స్?
వారికి అమ్మ నాన్న అరే చదువుకోరా ఇలా వారి చిత్తంలో అంటే పోనా ఇలా వస్తువులు చదువుకోను అని ఆడుకుంటారంట.
అవునా? Okay okay. నువ్వు చెప్పపోయి మరి, అరే చదువుకుంటే మంచిదిరా, రేపు పొద్దున్న భవిష్యత్తుకి బాగుంటుంది నీకు, ఏంటి అందరికి హెల్ప్ చేయొచ్చు బాగా చదువుకుంటే అని చెప్పు వాడికి.
చెప్తే
నేను అలాగే చదువుకుంటున్నాను రా, నేను అలాగే చదువుతాను అన్నావా? ఏమంటున్నాడు ఇప్పుడు? అవును, పీటీ సార్ లేడీ మేడం వచ్చారా మీకు?
PT miss.
PT miss గారు వచ్చారా? కొత్తగా జాయిన్ అయ్యారేంటి? ఏం చేస్తారు వర్క్ వాళ్ళు?
ఏం మరి నేను.